అయోధ్యలో శ్రీరాముని విగ్రహ ప్రాణప్రతిష్ఠను పురస్కరించుకొని ఎమ్మెల్యే కొక్కిరాల ప్రేమ్సాగర్ రావు, జిల్లా కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలు కొక్కిరాల సురేఖ ఆధ్వర్యంలో శ్రీ సుదర్శన నరసింహ సాహిత విశ్వశాంతి శ్రీ రామాయణ మహాయాగం అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. శనివారం యాగం ఆరంభం సందర్భంగా శ్రీ విశ్వనాథ ఆలయం నుంచి శోభయాత్ర నిర్వహించారు. మంచిర్యాల నియోజకవర్గంలో రామరాజ్య పాలన జరగాలనే సంకల్పంతో యాగం తలపెట్టినట్టు ఎమ్మెల్యే ప్రేమ్సాగర్ రావు తెలిపారు. అయోధ్యలో శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ సందర్భంగా యాగం నిర్వహించడం ఆనందంగా ఉందని ఆయన తెలిపారు.
త్రిపురాంతకాయ త్రికాలాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఊర్ధ్వలింగాయ నమః. హిరణ్యలింగాయ నమః. సువర్ణలింగాయ నమః. దివ్యలింగాయ నమః. భవలింగాయ నమః. సర్వలింగాయ నమః. శివలింగాయ నమః. వరలింగాయ ఓం సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాయ వై నమో నమః. భవో భవాయ నమః. ప్రమదనాయ నమః. సర్వభూతనాయ నమో మనోన్మనాయ నమః. భగవానికి కాశీ విశ్వేశ్వర భగవానికి హర హర మహాదేవ్, హర హర మహాదేవ్.